Hey guys, welcome back to our channel. ఈ రోజు అయితే ఒక క్రేజీ వీడియో తోటి మీ ముందుకు వచ్చాము. Pani puri challenge. Prize money వచ్చేసి 500. ఒక వీడియో కోసం మాత్రమే కాదు, నన్ను చంపేస్తుంది 500 ఇవ్వకపోతే.
ఓకే. తీసుకో. అరే!
కంపల్సరీ ఇస్తా, విన్ అయితే కంపల్సరీ ఇస్తా,
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
లేదంటే నాకే, అంటే ఇద్దరి మనీ.
ఓకే. నా మనీ అది. ఇద్దరివిగా.
అబ్బా,
2 hours later.
First of all ఒకవేళ ఈ 500 నువ్వు గెలుచుకుంటే ఏం చేస్తావు చెప్పు.
ఏం చేస్తా? డ్రెస్ కొనుక్కుంటా.
500 తోటి ఏం చేస్తావు చెప్పు.
డ్రెస్ కొనుక్కుంటా. డ్రెస్ కొనుక్కుంటా.
నేనేం చేస్తాను?
తాగుతావా?
నా పనే తాగుడు. ఇక ఒక మంచి మంచి యూట్యూబ్ మైక్ కొనుక్కుంటా నేను.
ఏం చేస్తావు మరి? నాకు డ్రెస్ కొను. ఉందిగా ఇది.
అయితే ఒక యూట్యూబ్ స్టాండ్ కొనుక్కుంటా మంచిగా, అది ఇంకా బెటర్గా మన క్వాలిటీ వీడియోస్ మన సబ్స్క్రైబర్స్కి అందించడానికి. స్టార్ట్ చేద్దామా?
Start.
Are you ready?
Yeah!
Oh,
<laughs>
subscribers ready అని.
నేనేదో ready.
We're ready guys, let's get started. So యాక్చువల్గా ఛాలెంజ్ వచ్చేసి 5 minutesలో ఎవరు ఎక్కువ పానీపూరి తింటే వాళ్ళకే ఈ 500. ఎవరు, నువ్వు తింటావా నేను తినాలా?
నువ్వు.
Okay done. Timer చూపి మన ఆడియన్స్కి, జస్ట్ చూపి అంతే. ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ నువ్వు పానీపూరి తినేటప్పుడు ఆ పానీపూరి కెమెరాకి చూపించి 1 అని చెప్పి తినాలి, సెకండ్ది 2 అని చెప్పి తినాలి.
ఓకే.
ఓకేనా?
థర్డ్ 3 అని చెప్పాలా?
సరే.
Okay. Time starts now. Okay. తిను ఫాస్ట్‌గా. 1 చూపించాలన్నావుగా. అయ్యో! స్టార్టింగ్‌లో నువ్వు అట్లా అవుతే ఎట్లా? ఆ! నీ ఇష్టం. నీకు ఎలా కన్వీనియంట్‌గా ఉంటే అలా. అవుతుంది. అవుతుంది.
2
3. ఛీ! ఆ స్పూన్‌తో ఏసుకో.
3
అమ్మో! ఈ 500 ఇప్పుడే ఖరాబ్ అయ్యేలా ఉంది. 4.
4
1 minute completed.
4 నువ్వే తెలుసా? 5 5.
ఆ! ఎలా ఉంది పానీపూరి?
నైస్. నీళ్ళని
బానే ఎక్స్ట్రా. అయ్యో! అయ్యో!
6
3 minutes 30 seconds. 7.
8,
ఇంతకుముందు పానీపూరి బండి ఏమైనా ఉందా నీకు?
9.
అంటే అంత ప్రొఫెషనల్ గా పెడుతున్నావు, చేస్తున్నావు.
మన ఇద్దరం పానీపూరి మ్యారేజ్ 10,
అక్కడ చేసాం అమీర్పేటలో. More 2.5 minutes.
11,
11.
12,
Come on, come on. వస్తుందా? వస్తుంది. More 2 minutes.
13, 14,
14. లేదు, 13 అనుకుంటా. 14.
ఒకరిని చీటింగ్ చేస్తున్నామంటే ఎట్లుండాలా? బనీన్కి తెలియకుండా డ్రాయర్ లాగేయాలి.
Dear Lord, I'm to heaven. I sorry.
15,
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ భాష స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555 SMS చేయండి ప్లీజ్.
16 ఇది.
16.
అయ్యో,
నువ్వు ఇది తింటే ఉదయం కావాలి.
1 minute 20 seconds.
Declare చేయి ఇక, నువ్వు తినేనా? మరి
ఇంకా అవ్వలేగా, నేను తిన్నాక చెప్పు.
నువ్వు ఇన్ని తినలేవు.
ఎన్నో తినగలుగుతాగా.
17 తిన్నావా?
మేబీ.
మైక్
నోట్లో పెట్టుకో.
మైక్ కూడా తిన్నా. 18. మీరు 6K అయిపోతుంది.
6 కా? ఏ అట్లీస్ట్ ఒక 16 అయినా తింటా.
ఇది టఫ్ కాంపిటీషన్ కాదు కదా అసలు. దరిదాపులు
అసలు ఎన్ని తిన్నావో గుర్తుందా?
19.
19?
Can you
20.
20
Last 30 seconds. 25 seconds last.
20 challenge ఇద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే అంతకంటే ఎక్కువ తినలేదు కదా.
21 తింటా.
20 is the final call. ఇది ఇక్కడికి ఆపేసి నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే ఇది బిగ్.
ఓకే ఓకే షూర్. టైం అయిపోయింది. So okay.
చుక్కలు కనిపించాయి ఫ్రెండ్స్ నాకు లిటరల్గా.
అయిందా? బాగైందా?
బా పానీపూరి బండి దగ్గర ఎన్ని తిన్నా కూడా ఏమనిపించదు, కానీ ఇక్కడ మాత్రం అసలు ఒక 20 తినగానే దేవుడు కనిపించింది డైరెక్ట్. ఎందుకంటే అక్కడ అమ్మాయిలు ఉంటారంట. ఓకే కమ్, ఎట్లుంది నా ఛాలెంజ్? Tough challenge.
నేను తినపోతే టఫ్.
కెమెరా మీద
నేను తింటాగా, నేను తింటాగా.
అవుతుంది 20 పానీపూరీస్.
చూడు, 20 అట్లీస్ట్ 21 అయినా తింటా, 30 కంప్లీట్ చేయకపోయినా. చూడు,
ఎస్ ఎస్.
మొక్కుతున్నావు.
No, I'm counting just.
మళ్ళీ ఇంకెన్ని చేస్తా నేను.
అది వేస్తావా? నేను కూడా 30 పెడతా.
నీకు కాలేజ్లో ఒకసారి ఒక సబ్జెక్ట్ పోయినందుకు ఏడిచినావు, గుర్తుందా?
10. ఓవర్ యాక్షన్ చేయకు, ఓవర్ యాక్షన్ చేయకు అంత.
శోకం పెట్టి ఏడిచినావు. దీంట్లో 20 నువ్వు తినకపోతే ఛాలెంజ్కి రెడీయా?
ఎస్.
టైమర్ స్టార్ట్ చేస్తున్నాను గైస్, చూడండి. Your time starts now.
Now.
ఏమైంది ఏమైంది ఏమైంది? 1 చెప్పాలి అక్కడ వ్యూవర్స్కి, చెప్పకపోతే కౌంట్ లేదు అది. సెకండ్ వన్ ఇది అంతే. 2, third one. Come on come on come on, ఎట్లా ఓడిపోతావు కదా. థర్డ్ వన్ అయిపోయింది.
4.
ఓ is it? ఆహా, అరే అబ్బో.
పోతుంది.
Fifth one.
4, 4, fifth.
Already 4 minutes. Fifth, come on fast.
ఇది fifth.
Sixth, come on come on come on come on come on, you can do, you can do. దరిదాపులకు కూడా రాలేవు. సెవెంత్, 7 గాయస్. ఇప్పుడైతే 3 minutes 40 seconds, ఇంకా 7. ఎయిత్ వన్,
నువ్వు కౌంట్ చేయవా?
ఇది eighth,
ఇది 9.
ninth. Okay, 3 minutes 30 seconds.
10, 10,
10th one. Oh my god, 500 lose అవుతానని లైట్గా భయం అవుతుంది, కానీ అంత లేదులే.
11,
11th one అంతే అయిపోయింది. It's over యార్, you can do.
12,
వస్తే ఎట్లా తింటున్నావు పని చేయాలా? 13. This is
13,
2 minutes 40 seconds.
4.
14, 14, 14, ఇంకా 14. 2 minutes 30 seconds. 14, 14, just 14. She can't beat.
Over action చేస్తారా? Over action, over action. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
14, 15. Okay, 15 అయినంత మాత్రాన నువ్వు నన్ను గెలవలేవు. 16, 2 minutes 10 seconds. ఇదేంటి? 17, 16,
నేను చీటింగ్ పోయాను.
అబ్బో పంది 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 పంది.
17.
1 minute 50 seconds guys, lose అవ్వబోతుంది, లూజ్ అవ్వబోతుంది.
13.
1 minute 40 seconds, just 1 minute 40 seconds,
9,
just 1 minute 30 seconds, 1 minute 30 seconds.
20, 21.
Challenge 21 50 అనుకుంటుంది.
ఎందుకు ఓడిపోయాను?
1 minute 60 second guys, 21 complete చేసింది. ఆడోళ్ళకు పానీపూరి ఇంత ప్రేమ నాకు ఇప్పుడే తెలిసింది.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
20 ఛాలెంజ్ ఇద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే అంతకంటే ఎక్కువ తినలేదు. నువ్వు మనిషివా పానీపూరివా?
పానీపూరి తిన్న మనిషి 4 minutes అయిపోయింది. 21.
గైస్ 1 minute 10 seconds ఉండగా కంప్లీట్ చేసింది. నేను 15 seconds అప్పుడు స్టాప్ చేసిన.
ఇంకో ఎక్స్ట్రా కూడా తింటున్నా.
కాదు, నువ్వు ఛాలెంజ్ అనుకున్నావా లేకపోతే పానీపూరి బండి ఖాళీ చేద్దాం అనుకున్నావా?
చాలండి.
ఎట్లా తిన్నావు? 20 20 21. ఓవర్ కాన్ఫిడెన్స్ గాయస్ నాకు.
It is you realize it.
Last minute లో ఒక 2-3 ఎక్కువ తిన్నా అయిపో. నేను
అది నీ తప్పు, నేను తినకన్నాను, నువ్వే ఆపేసావు. 20 minutes చాలు ఇచ్చేద్దాం అన్నావుగా. చాలు.
ఎట్లా తిన్నా? 21 తిని ఇంకా చాలా అంటున్నావా?
21 కాదు, ఇంకా 2-3 చాలు చాలు.
చాలా ఎక్కువ తింటావా?
ఆపేసా. అమ్మ పొట్ట. ఇప్పుడు తిన్నాను కంటే మోషన్స్ అవుతాయి,
పానీపూరి బండోడు చూసిండు అనుకో,
ఇంకా వేస్తాడు.
అదే వన్ బిజినెస్ ఇంతగానో పెరగదు మీ ఆడోళ్ళతోటే.
ఆడల వాళ్ళ వల్ల.
ఆడదే ఆధారం ఆమె ఓంకారం.
వాళ్ళ బిజినెస్ అన్ని వాళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళంతా సంపాదించలేకపోతారు.
అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు 20. అది ఇంకా 1 minute 10 seconds ఉండగా.
నువ్వు ఇదంతా ప్రీ ప్లాన్ ఇది. నువ్వు తింటావు, నీకు తెలుసు, నీకు తెలుసు నువ్వు తింటావని తెలిసి కూడా నాతోటి ఏం తినా నాతోటి కాదు అన్నట్టు యాక్ట్ చేసింది ఫ్రెండ్స్ నాతోటి.
నో నో, నేను చేయలేదు. నీ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల 20 చాలని చెప్పావు.
బుద్ధి చెప్పింది.
యా
ఆడోళ్ళ వాళ్ళు ఏదైనా చెప్తారు ఫ్రెండ్స్. రాజ్యాలే కూలిపోయినాయి పానీపూరీలు ఎంత ఎక్కడ ఉన్నాయి? 500 ఆల్రెడీ తీసుకున్నావా? నేనే ఇవ్వాలి కదా నీకు. ఎక్కడున్నాయి?
ఎందుకు ఇక్కడ పెట్టా? ఇక్కడ I own it.
ఇవ్వాలి. ప్రైజ్ అంటే ఇస్తారు, గుంజుకోరు.
గెలిచాంగా, గెలిచాంగా.
గెలిస్తే ఇస్తారు అవార్డు, అందుకోవాలి, గుంజుకోరు. 500 అయితే గెలుచుకుంది friends. We lost it,
I own it you last.
you won it. శబాష్ బేటా, శబాష్. నువ్వు ఇట్లా క్యూట్ ఉంటావు, మళ్ళీ ఏడుస్తే బాగుండవు అని నేను ఓడిపోయినా.
కవర్.
ఎలా అనిపించింది? నీ స్పందన ఏంటి?
ఓడిపోయావా? నీకెలా అనిపించింది? గెలిచాను, నాకు బాగుంది 500. నీకెలా ఉంది?
లూజింగ్ స్పీచా?
యా, పర్లేదు, నీకు ఒక రోజు వస్తుంది. You can win one day.
చిన్నప్పటి నుంచి అన్నిట్లో ఫస్టే. నా స్కూల్ మార్క్స్లో, నా డిగ్రీ గేమ్స్లో, డిగ్రీలో గేమ్స్ పెడతారు, డిగ్రీ గేమ్స్లో, ఎంబీఏ ఫైట్స్లో, ప్రతి దాంట్లో ఫస్టే.
దేంట్లో?
దీంట్లో ఓడిపోయినా. గైస్, ఛాలెంజ్ ఎలా అనిపించింది మీకు?
ఛాలెంజ్ లానే అనిపించింది.
ఇంకా ఏమైనా సజెషన్స్, ఇంప్రూవ్మెంట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఫర్దర్గా కావాలంటే
Please like, share and subscribe.
Bye bye.
Will see you another video. Bye.
Bye bye.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.